ప్రియులారా, దేవుని యొక్క వాక్యంలోంచి మనం చూసినట్లయితే the foundation of the strong marriage is word of God. దేవుని యొక్క వాక్యమును ఎవరైతే అనుసరించి ఆధారం చేసుకుంటారో అలాంటి కుటుంబాల్లో ఎన్ని బలమైనటువంటి సంఘటనలు చెదిరిపోయే విధంగాను, ఆటంకపరిచే విధంగాను, కుటుంబ వ్యవస్థని బలహీనపరచాలని దుష్టుడు ప్రయత్నం చేసిన లోకము, లోక ఆకర్షణలు, లోక తంత్రములు, శారీరక స్వభావములు, శరీర గుణములు ఎన్ని విధాలుగా ఒక విపత్తులాగా, ఒక సునామీలాగా, ఒక తుఫాన్లాగా కుటుంబ వ్యవస్థలో దాడి చేసినప్పటికీ కూడా అలాంటి సునామీల్ని, అలాంటి దాడిని కూడా తట్టుకొని నిలబెట్టేది దేవుని వాక్యమై ఉన్నది. భార్యాభర్తలు అనేవారు ఈ దైవ వాక్యాన్ని ఘనపరిచి దేవుని యొక్క వాక్యానికి అనుగుణంగా ఒక భార్యగా నా పాత్ర ఏంటి, ఒక భర్తగా నేను ఏం చేయవలసి ఉన్నాను, మేమిద్దరం కలిసి ఎలా ముందుకు వెళ్ళాలని వాక్యము హితోపదేశం మాకు చేస్తుందనే విషయాల్ని విశ్లేషించుకొని, గ్రహించుకొని ఎప్పటికప్పుడే ఆ వాక్యోపదేశంలోనికి తమ మార్గాల్ని, తమ జీవన శైలిని, తమ గుణగణాల్ని దైవ వాక్యానికి స్వాధీనపరుస్తారో అటువంటి వారి జీవితాలు సజావుగా ముందుకు వెళ్తూ ఉంటాయి. మనం అనుకుంటాం ముప్పై సంవత్సరాలు పెళ్ళయింది, యాభై సంవత్సరాలు పెళ్ళయి యాభైవ వసంతం మరి కొంతమంది పెద్ద వయసు వాళ్ళు జరుపుకుంటూ ఉంటారు, చాలా బాగున్నారేమో అందుకనే యాభై సంవత్సరాలు కలిసి ఉన్నారేమో అని అనుకుంటూ ఉంటాం. అది కాకపోవచ్చు అనేకమైన సందర్భాల్లో. వారు ఏ విషయంలోనూ సమ్మతించారు. వారు కొన్ని కొన్ని విషయాల్లో భార్య తన భర్తను క్షమించింది, అలానే భర్త కూడా తన భార్యను క్షమించాడు. ఒకరి బలహీనతలు ఒకరు తెలుసుకొని వారు జీవించడానికి మనస్సు కలిగి ఉండటం వల్లనే ఇద్దరు కలిసి ఏకీభవించకుండా వారు కలిసి నడవలేరు, ఏ పని చేయలేరు. సమ్మతించకుండా ఏది చేయలేరు. సమ్మతించడం అనేది చాలా ప్రాముఖ్యమైన విషయం. ఒక దగ్గర ఇలానే ఆయనకి డెబ్బై సంవత్సరాలు, వాళ్ళ భార్యకు కూడా దరిదాపుగా అంతే వయసు ఉంటుందంట. వాళ్ళకి యాభై సంవత్సరాలు వివాహమైన సందర్భంగా ఫంక్షన్ ఏర్పాటు చేశారు. ఆ ఫంక్షన్లో భార్య వచ్చి తన భర్తను చూసి, my dear, I'm really proud of you అన్నదంట. నిన్ను చూస్తే నాకు చాలా గర్వంగా ఉంది, చాలా హ్యాపీగా ఉంది అని అంటే భర్త అన్నాడంట, really I'm tired of you అన్నాడంట. అర్థమైంది కదా మీకు? భార్య ఏమో ఒకలా అంటుంది, భర్త ఏమో మరొకలా రెస్పాండ్ అయ్యాడు. నిన్ను చూస్తే నాకు గర్వం వేస్తుందని పెద్ద ఆవిడంటే పెద్ద ఆయన అంటున్నాడంట, నిన్ను ఇంతకాలం భరించినందుకు నేను అలసిపోయాను జీవితంలో అన్నాడంట. నేను చాలా టైర్డ్ అయిపోయాను డియర్ అంటే అది ఆవిడ కూడా అర్థం చేసుకుంది. నాకు తెలుసు కొన్నిసార్లు నేను మీకన్నా చాలా గొడవలు మారిగా ఉంటాను, అయినా మీరు దీర్ఘశాంతం నన్ను సహించుకోబట్టే మీరు నాతో కలిసి ఉండగలిగారు, అందుకనే I'm very proud of you అంటున్నాను అన్నదంట తిరిగేవిడ.
చూశారు కదండి ఒక్క మాటలో. సో ఫ్యామిలీ అన్న తర్వాత చాలా ఉంటూ ఉంటాయి. కలిసి ఒక కుటుంబం వెళ్తుందంటే ఒడిదొడుగులు లేవేమో అనుకోవద్దు, ఎన్నో ఉంటాయి. అన్నిటినీ కూడా వారు సహించుకుంటూ, ఓర్చుకుంటూ, అర్థం చేసుకుంటూ, క్రైస్తవులైతే ఆ దేవుని మాటను బట్టి క్షమిస్తూ ఓర్చుకుంటూ ముందుకు వెళ్తూ ఉంటారు. దానివలన ఈ లోకంలో fifty percent of people divorce అనే దాని వైపు వెళ్తున్నారు. అది క్రైస్తవ వ్యవస్థలో తక్కువగా ఉంది, ఎక్కువగా లేదు. దానికి గల కారణం ఈ దైవవాక్యాన్ని గణపరచడం వలన మాత్రమైనది. దేవుని యొక్క వాక్యాన్ని విశ్వసించి హృదయంలో హత్తుకోవటం వల్లనే ఇవన్నీ జరుగుతున్నాయి. నూట ఇరవై ఏడో కీర్తన ఒకటో వచనంలో ఉంటుంది, యెహోవా ఇల్లు కట్టించని ఎడల దాని కట్టువాను ప్రయాసము వ్యర్థమే, యెహోవా పట్టణమును కాపాడని ఎడల దాని కట్టువాని కావలు కాయవాను ప్రయాస కూడా వ్యర్థమే అని ఉంటుంది. అంటే దేవుని యొక్క కాపుదల ఎంత అవసరం అనేది ఈ వచనాన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. ప్రభు యొక్క సంరక్షణ మనకు ఎంత అవసరం. మనం అనుకుంటాం చాలా, మన స్వబుద్ధిని ఆధారం చేసుకొని నేనేదో సాధించగలను, నేను ఎలా అయినా ఉండగలను, అందరికైనా నేను తెలివైన వ్యక్తిని, జ్ఞానం కలిగిన వ్యక్తిని, వాళ్ళ ఇల్లు నడిపించుకోవడం అని తెలియలేదు కానీ నాకు బాగా తెలుసు అనుకోవచ్చు. ఎంత అలా అనుకున్నప్పటికీ కూడా మనకంటూ తండ్రి అయిన దేవుడు మహాజ్ఞానం ఉన్నాడు, భూత భవిష్యత్తు వర్తమాన కాలాలు తెలిసినవాడు. ఆయన ఇల్లు కట్టాలి అని మనం ప్రార్థన చేసి ప్రార్థనాపూర్వకంగా ఆయన సమర్పించుకోవాలి. ఈ ఇంటిని నువ్వు కాపాడని దేవుని చిత్తానికి అప్పగించుకోవాలి. పొందాల్సిందేదో పొందాను, పోవాల్సిందేదో పోయింది, రావాల్సిందేదో వచ్చింది, పోవాల్సిన ఆరోగ్యం పోయింది, ఇంకేముంది అని ఒక నిర్లిప్తత ఉంటే that is not your life, only that is your own decision. అది నీ నిర్ణయం మాత్రమే, అది దేవుని ఉద్దేశం కాదు. పోగొట్టుకున్న ఆరోగ్యం తిరిగి ఇవ్వగలిగిన సమర్థుడు, శక్తివంతుడు నీ దేవుడై ఉన్నాడు. తిరిగి నీ జీవితంలో కోల్పోయిన ఆనందాన్ని ఇవ్వగల శక్తివంతుడు ఆయన, ఆశ్చర్యకార్యములు చేయగలవాడు. ఎందుకంటే సమిష్టిగా సమృద్ధిగా పొంగి పొర్లే రీతిలో దేవుని దగ్గర కొలతలేనంత దీవెనలు దాచబడి ఉన్నాయి. అవి ఎప్పటికప్పుడే మనం ఆయన సన్నిధికి వచ్చి ప్రార్థన చేస్తూ ఉంటే ఆ ప్రెషియస్ బ్లెస్సింగ్స్ అనేవి అవి ఫ్రెష్గా మనం పొందుకుంటూ ఉంటాం. ఒక్క మాటలో చెప్పాలంటే మనందరం పుట్టినప్పటి నుంచి అన్నం తింటానే ఉన్నాం. పాత అన్నం తింటున్నామా, మళ్ళీ కొత్తగా ఈరోజు కూడా అన్నం వండుకుంటున్నామా? అన్నం వండుకుంటున్నాం. ఆ కొత్త అన్నం వండుకుంటుంటే కొత్త కొత్త విధానాలు నేర్చుకున్నాం. ఎక్కువ అన్నం తింటే షుగర్ వస్తుందని మిల్లెట్స్ అని, చపాతీలని రకరకాలుగా నేర్చుకుని కొత్త కొత్తగా భోజిస్తున్నాం. దానివలన ఆరోగ్యం మెరుగుపడటం కూడా మీలో కొంతమంది చూస్తూ ఉన్నారు. అలానే దేవుని యొక్క వాక్యం కూడా మన్నా లాంటిది, దైవజనమ ఆహారం లాంటిది. ఈ ఆహారం ఎప్పుడూ నీకు క్రొత్తగానే ఉంటుంది, అది జీవం కలిగిన దానిగానే ఉంటుంది. ఈ జీవవాక్యాన్ని నువ్వు ఎప్పుడు విన్నా అది నూతనమైన కార్యాలను నీ జీవితంలో చేయటానికి దైవవాక్యం సజీవంగా ఉందన్న వారు దేవుని స్తోత్రాలు చెల్లిద్దాం.
అవును. అందువల్లనే ఒక కుటుంబ వ్యవస్థలో మనకి ఎన్ని తెలిసినప్పటికీ కూడా, అనుభవపూర్వకంగా ఎన్ని గ్రహించుకున్నప్పటికీ కూడా, యెహోవా ఇల్లు కట్టని ఎడల కట్టువాని ప్రయాసము వ్యర్థము. ఒకవేళ దేవుడే పట్టణాన్ని కాపాడకపోతే దానికి కావలి ఉండువాడు ప్రయాసం కూడా వ్యర్థమే. అంటే దీనిలో మనం ఏం నేర్చుకోవాలంటే, ఒక నూతనంగా కట్టబోయే కుటుంబమైనా, ప్రస్తుతం మన కుటుంబాలైనా, మన పిల్లలైనా అనుదినము దేవుని సన్నిధిలో మమ్మల్ని మేలైన రీతిగా కట్టు ప్రభువా అని ప్రార్థన చేస్తూ ఉంటే, ఆయన ఇంటిపైన ఇల్లులాగా, నువ్వైతే ఒక ఇల్లు కట్టుకోగలిగావు, కానీ దీవెనలనే ఎన్నో ఇల్లులు, ఎన్నో సౌధాలు నీకు కట్టడానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు. భూమి కంటే ఆకాశం ఎంత ఉన్నతంగా ఉందో ఆయన్ని ప్రేమించే వారి పట్ల ఆయనకున్న ఉద్దేశాలు అంత మేలుకరమైనవి, అంత ఉత్తమమైనవి వాక్యం తెలియజేస్తుంది. లూకా సువార్త ఆరో అధ్యాయము నలభై ఏడు నుండి నలభై తొమ్మిది వచనాలు ఇప్పటి వరకు మేము చెప్పిన మాటలు అక్కడ ఉంటాయి. దైవజనమ, పునాదితో కట్టబడిన ఇల్లులా ఉండాలనేది దేవుని ఉద్దేశం. ఒక స్థిరమైన ఇల్లులాగా ఉండాలి. ఏదో క్షణికావేశానికో, కోపావేశానికో, లేకపోతే ఇంకేదో చిన్న చిన్న విషయాలకో మనస్తాపానికి లోనయ్యి నీ దారి నీది, నా దారి నాది అనుకోవటానికి కాదు దేవుడు ఒక కుటుంబ వ్యవస్థను ఏర్పాటు చేసింది. అసలు ఈ యొక్క కుటుంబ వ్యవస్థ లేదంటే భార్యాభర్తలు వివాహం అనే ఈ వ్యవస్థ పాస్టర్లు ఏర్పాటు చేయలేదు, ఫాదర్లు ఏర్పాటు చేయలేదు, పూజారులు ఏర్పాటు చేయలేదు, ఊరు పెద్దలు సంఘ పెద్దలు ఏర్పాటు చేయలేదు. కానీ ఇది దేవాతి దేవుని యొక్క, మనం సృష్టించిన దేవుని యొక్క హృదయ అంతరంగంలో ఉద్భవించినటువంటి అద్భుతమైన ఆలోచన అయినది. నరుడు ఒంటరిగా ఉండటం మంచిది కాదు, సాటి అయిన సహాయం కావాలి. ఆ సహాయం మరో పురుషుడు అవ్వచ్చుగా వద్దన్నాడు దేవుడు. ఒక స్త్రీగా సృష్టించాడు, వారిద్దరిని తీసుకొచ్చి జతపరిచాడు. అప్పుడు ఒక సంపూర్ణతగా అనిపించింది దేవునికి. ఆయన వారిని దీవించాడు, మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నింపమని ఆయన సెలవిచ్చిన మాట. ఎంత హృదయపూర్వకంగా వారిద్దరిని భార్యాభర్తలుగా జతపరిచి ప్రభు అయిన దేవుడు ఆస్వాదించాడు. భర్త యొక్క గుణాలు పురుషు యొక్క స్వభావాలకి భిన్నంగా స్త్రీ యొక్క గుణశీలిగా ఉండేటువంటి సాధువైన మృదువైన స్వభావం స్త్రీకి ఉంటుంది. ఈ రెండు స్వభావాలు ఒక దగ్గరకు వచ్చినప్పుడు అద్భుతాలు వారు సృష్టించగలరు అనేది, చక్కగా వారు ఏలుబడి చేయగలరు అనేది, చక్కగా వారు ఆధీనపరచుకోగలరు అనేది దేవుని యొక్క ఉద్దేశమైనది. అందువలన వివాహం అనేది మనుషులు నిర్ణయించింది కాదు, అది దేవుని అంతరంగంలోంచి ఉద్భవించిన గొప్ప ఆలోచన అయింది. రెండవదిగా వివాహం అనేది జారత్వం అనేది జరుగుతుంది కాబట్టి ప్రతి పురుషుడికి కూడా ఒక భార్య ఉండాలి, ప్రతి స్త్రీకి కూడా ఒక భర్త ఉండాలనేది దేవుడు నియమించాడు. ఒక పవిత్రమైన కుటుంబ వ్యవస్థను కలిగి ఉండటం అనేది దేవుని ఉద్దేశం. అలానే భక్తి కలిగిన సంతానాన్ని కలిగి ఉండటం అనేది దేవుని ఉద్దేశం. అందుకనే దేవుడు దీవించాలంటే బండ మీద కట్టబడిన ఇల్లుగా మీరు దీవించబడుదురుగాక అంటాడు ఆయన. బండ మీద కట్టబడినటువంటి ఇల్లు ఎన్ని తుఫాన్లు వచ్చినా, ఎన్ని గాలులు వీధినా అది స్థిరముగా ఉంటుంది. ఎందుకంటే అది ఇసుక మీద కట్టబడలేదు. దేని మీద కట్టబడి ఉన్నదండి?
వాక్యం అనే బండ మీద కట్టబడింది కాబట్టి అక్కడ ఆశీర్వాదము, దీవెన అనేది స్థిరముగా నిలబడి అక్కడ ఉంటుంది. అయితే ఒక బండ మీద కట్టబడిన ఇల్లుగా ఉండాలి అంటే ప్రభు చెప్పినటువంటి మాటలు అనుసరించాల్సిన బాధ్యత మందు కూడా ఉంది. బాధ్యత అనేది పూర్తిగా దేవుడే తీసుకోడండి ఎప్పుడూ కూడా. బాధ్యత అనేది నువ్వు నేను ఇద్దరం తీసుకుందామంటాడు దేవుడు. నీ రెస్పాన్సిబిలిటీస్ నువ్వు చేయి, నా రెస్పాన్సిబిలిటీ నేను చేస్తానంటాడు. ఒక మనిషిగా మన బాధ్యతలు మనం ఎప్పుడైతే దేవుడు ఏం చేయమన్నాడు చేయటానికి అప్పగించుకుంటామో వెంటనే చిటిక వేసినట్టుగా కార్యాలు జరగటం మన జీవితాల్లో చూడగలుగుతాం. చాలాసార్లు దేవుడు చెప్పిన మాటలు మనం ముఖం తిప్పుకోవటం వలన దేవుని మహిమను చూడలేకపోతూ ఉంటాం. ఎప్పుడైతే దేవుని మాటలు నీ హృదయంలో తీసుకొని సమ్మతిస్తావో అక్కడ కార్యాలు జరుగుతాయి. బండ మీద కట్టబడిన ఇల్లుగా ఉండాలి అంటే ఏ ఉండాలి? ప్రభు అయిన దేవుడు చెప్పిన మాట ఏంటంటే ప్రేమ కలిగి ఉండటం చాలా గొప్ప విషయం అని ప్రభువు సెలవిస్తున్నాడు. మొదటి కొరింథీయులు రాసిన పత్రిక ఏడో అధ్యాయము ఒకటి నుండి ఐదు వచనాలు, మొదటి కొరింథీయులు రాసిన పత్రిక పదమూడో అధ్యాయము నాలుగు నుండి ఆరు వచనాలు, ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం ఇరవై ఐదో వచనం, తీతు గ్రంథము రెండో అధ్యాయము నాలుగో వచనంలో ప్రేమను గూర్చి నొక్కి వక్కాణిస్తుంది దైవవాక్యం. మొదటి కొరింథీ పదమూడో అధ్యాయము నాలుగు నుండి ఆరు వచనాలు చదవండి.
ప్రేమ దీర్ఘకాలం సహించును,
ప్రేమ దీర్ఘకాలము సహించును, దయ చూపించును, ప్రేమ మచ్చరపడదు, ప్రేమ డంబముగా ప్రవర్తించదు, అది ఉప్పొంగదు, అమర్యాదగా నడవదు, స్వప్రయోజనమును విచారించుకొనదు, త్వరగా కోపపడదు, అపకారమును మనస్సులో ఉంచుకొనదు,
దయ చూపించును, ప్రేమ మచ్చరపడదు, ప్రేమ డంబముగా ప్రవర్తింపదు, అది ఉప్పొంగదు, అమర్యాదగా నడవదు, స్వప్రయోజనమును విచారించుకొనదు, త్వరగా కోపపడదు, అపకారమును మనస్సులో ఉంచుకొనదు, దుర్నీతి విషయమే సంతోషపడక
దుర్నీతి విషయమై సంతోషపడక సత్యమునందు సంతోషించును, అన్నిటికీ తాళుకొనును, అన్నిటినీ నమ్మును, అన్నిటినీ నిరీక్షించును, అన్నిటినీ ఓర్చును.
సత్యమునందు సంతోషించును, అన్నిటికీ తాళుకొనును, అన్నిటినీ నమ్మును, అన్నిటినీ నిరీక్షించును, అన్నిటినీ ఓర్చును, ప్రేమ శాశ్వత కాలముండును.
చెప్పాలండి, ఏముంటుందంటే శాశ్వత కాలం ప్రేమ. ప్రేమ అంటే ఇదేదో యవనస్తుల మధ్యలో ఉండేటువంటి ప్రేమ, ఏదో సెక్సువల్ డిజైర్స్ ఫుల్ఫిల్ చేసుకునే ఆ యొక్క టెంపరరీ లవ్ అని అనుకుంటే మోసపోతాం. సినిమాల్లో చూసే ప్రేమ కాదు ఇది, షికారులు చేసుకునే వాళ్ళు ప్రేమ కాదు ఇది, ఇది అగప్పే లవ్, నిస్వార్థమైన దేవుని ప్రేమ. ఇలాంటి ప్రేమలో ఉన్నటువంటి ప్రేమ అనే మాటలో ఎన్ని సద్గుణాలు ఉన్నాయో చూసారండి. ఎంత చక్కగా ఈ పరిశుద్ధమైన బైబిల్ గ్రంథంలో ప్రేమను గురించి రాయబడి ఉంది. ఇవి మనందరము కలిగి ఉండాలి. మరి ప్రాముఖ్యంగా నూతనంగా ఒక కుటుంబంగా కట్టబడుతున్నటువంటి వారిద్దరూ కూడా వారి మెడకు కంఠభూషణంగా ధరించుకోవాలి, అలంకరించుకోవాలి. ఒక మనిషిని నిలబెట్టేది, ఒక కుటుంబ వ్యవస్థ నిలబెట్టేది అందచందాలు కాదు, కట్న కానుకలు కాదు, ఎడ్యుకేషన్ అంతకన్నా కాదు, కానీ మనలో ఉన్నటువంటి సద్గుణాలు. ఒక మాటలో చెప్పాలంటే క్యారెక్టర్ అండ్ బిహేవియర్ అంటాం. ఈ యొక్క మన క్యారెక్టర్, మన బిహేవియర్, మనం స్పందించే విధానం అనేదే చక్కటి ఒక పటిష్టమైన కుటుంబ వ్యవస్థ కట్టబట్టడానికి కారణమవుతుంది. ఒక వ్యక్తి ఇలా అన్నాడు, a home filled with love is a home filled with the essence of heaven.
ఏ కుటుంబం అయితే ప్రేమతో ఉంటుందో పరలోకానికి సంబంధించిన విలువైన ఆశీర్వాదాలన్నీ ఆ ఇంట్లో దాచబడి ఉంటాయి అని. ఒక ఇల్లు ప్రేమతో ఉన్నదా లేదా అనేది చాలా ప్రాముఖ్యమైనది. ఇంట్లో ఫ్రిడ్జ్ ఉందా, టీవీ ఉందా, ఇవన్నీ కూడా నిత్యావసరాలు ఉండొచ్చు. కొంతమందికి కొంతమందికి కొన్ని ఉండొచ్చు, మరి కొంతమందికి అవి కూడా లేకపోవచ్చు. అయినప్పుడు ఎంతో సంతోషంగా ఉండేవారుగా ఉంటున్నారు. ఎందుకంటే వారి ఆలోచన విధానాలు, వారి స్వభావాలు, వారు అర్థం చేసుకునే తత్వం అనేది వారికి ఎంతో మేలు చేస్తుంది. మీ ఇద్దరు కూడా ఒక పునాది మీద కట్టబడిన ఇల్లుగా ఉండాలంటే యేసునాథుడు చెప్పిన మాట ప్రేమ కలిగి ఉండండి. రెండవదిగా లాయాలిటీ, నిజాయితీగా ఉండండి. నిజాయితీ అనేది భార్యాభర్తల మధ్యలో చాలా మంచిది, మేలైంది. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం ముప్పై ఒకటో వచనంలోను, అదే రీతిగా పాత నిబంధనలు ఆదికాండం రెండో అధ్యాయం ఇరవై నాలుగో వచనంలో మనం చూసినట్లయితే వారు ఏక శరీరమై ఉందురు అని దైవవాక్యం తెలియజేస్తుంది. ఇక వాళ్ళిద్దరిలో రహస్యాలు ఏమీ ఉండవు. ఆయన తన్ను తాను ప్రేమించుకున్నట్టు భార్యను ప్రేమించాలి, భార్య తన కొరకు తాను శ్రద్ధ తీసుకుంటున్నట్లుగా తన భర్తను గురించి కూడా అన్ని విషయాల్లో శ్రద్ధ తీసుకుని ఉండాలి, అలానే నిజాయితీగా ఉండాలి. అదే రీతిగా మూడవదిగా రెస్పెక్ట్, గౌరవం. ఒకరి పట్ల ఒకరు చాలా గౌరవించుకునే వారిగా ఉండాలి. మీ ఇంటి పేరు ఏదైనా అవ్వచ్చు, వాళ్ళ ఇంటి పేరు ఏదైనా అవ్వచ్చు. ఒకళ్ళు ఎత్తుండొచ్చు, ఒకళ్ళు పొట్టు ఉండొచ్చు, ఒకళ్ళు తెల్లగా ఉండొచ్చు, ఒకళ్ళు నల్లగా ఉండొచ్చు, అంటే ఒకళ్ళకి ఆస్తి ఎక్కువగా ఉండొచ్చు, మరికొందరు కొంచెం తక్కువగా ఉండొచ్చు. వివాహం అయిన తర్వాత ఇలాంటి ఏమీ కూడా వారిద్దరి మధ్యలోనికి రాకూడదు అనమాట. రెస్పెక్ట్ అనేది చెప్పాలంటే ఏముండాలి? Respect each other. ప్రభు అయిన దేవుడు చెప్పిన మాట, నీవు గౌరవించబడాలి అంటే ముందుగా ఎదుటి వ్యక్తిని గౌరవించు, అప్పుడు నీకు తిరిగి గౌరవం వస్తుంది అన్నాడు. సో నాకు గౌరవం కావాలి, నాకు ప్రేమ కావాలి, నాకు అటెన్షన్ కావాలి, నా భర్త నన్ను శ్రద్ధ తీసుకోవాలి, నాకు అన్ని విషయాలైన నన్ను గమనించాలి, నాకు ప్రాధాన్యత ఇవ్వాలి అంటే రెస్పెక్ట్ your husband. అదే రీతిగా భర్త కూడా అంతే, రెస్పెక్ట్ your wife. ఆమె నాకు అన్ని విషయాల్లో కూడా విధేయురాలుగా ఉండాలి. ఒక బాబు వచ్చి అడిగాడు, పాస్టర్ గారు వీక్ వెసలు ఎవరో తెలుసా మీకు అన్నాడు. వీడేదో కొంకర మాటలతో వచ్చాడే అనుకున్నాను. నా దగ్గరికే వచ్చి వీక్ వెసలు ఎవరో అన్నాడంటే మామూలుడు కాదనుకున్నా. ఎవరయ్యా వీక్ వెసలు అంటే నువ్వా అన్నాను నేను. కాదండి, బైబిల్లో వీక్ వెసలు గురించి మీకు తెలియదా, బలహీనమైన ఘటమండి అన్నాడు. ఎవరు ఆత్మీయ జీవితాల్లో బలహీనులుగా ఉంటారో వాళ్ళే కదా బలహీనమైన ఘటమన్నా. నాకు తెలుసు దేని గురించి మాట్లాడుతున్నాడు. కాదు పాస్టమ్మ గారు, స్త్రీలు చాలా బలహీనులండి. ఏమంటున్నాడు? స్త్రీలు బలహీనమైన ఘటాలంటండి, మరి వాళ్ళతో చాలా జ్ఞానంగా కాపురం చేయాలంటండి. అంటే అక్కడ ఏంటంటే డిగ్రేడ్ చేస్తున్నాడు, ఆ యొక్క స్థానాన్ని చాలా తక్కువగా చూస్తున్నాడు. బలహీనమైన ఘటం అంటే ఏముంది, చాలా చీప్ కదా అనుకుంటున్నాడు. నేను చెప్పిన మాట ఏంటంటే, బలహీనమైన ఘటం అంటే అది కాదు నాన్న, చాలా అందంగా ఉన్నటువంటి ఒక గాజు వస్తువు నువ్వు కొనుక్కున్నావు. ఇంట్లో స్టీల్ గిన్నెకి ఎక్కువ ప్రాముఖ్యత ఇస్తావా, నువ్వు బాగా ఇష్టపడి కొనుక్కున్న జార్ ఏదైతే ఉందో దానికి ఎక్కువ ప్రాముఖ్యత ఇస్తావంటే, స్టీల్ గిన్నెలు ఎక్కడ పడితే అక్కడ ఇసిరేస్తానండి, నేను కొనుక్కున్న గాజు ఆ యొక్క వస్తువుని, ఆ కూజాని భద్రంగా ఎక్కడ ఎక్కడ తీసుకెళ్ళి పెడతాడంట? షెల్ఫ్లో, షోకేసులో తీసుకెళ్ళి నేను పెడతానండి. అలా పెట్టు నీ భార్యని అన్నాను నేను.
ఆమెను ఎక్కడ పడితే అక్కడ పడేయటానికి దేవుడు నీకు ఇవ్వలేదు. ఎలా పడితే అలా మాట్లాడటానికి ఆమెతో దేవుడు నీకు ఇవ్వలా. ఆమె ఒక ప్రశస్తమైనటువంటి ముత్యము లాంటిది. హల్లెలూయా. ఒక ప్రశస్తమైన ముత్యం, ముత్యాన్ని బంగారాన్ని ఎక్కడ పడితే అక్కడ పడేవు కదా. అందువలన భార్య బలహీనమైన ఘటం అంటే అది కాదు అర్థం, ఇది అర్థం. ఆవిడ చాలా ప్రశస్తమైనది, వెరీ సెన్సిటివ్ మెంటాలిటీ. ఆమె చాలా సున్నితమైన మనస్సు కలిగి ఉంటుంది. ఆమె అధికమైనటువంటి గౌరవానికి పాత్రురాలు. అందువల్ల నీ భార్యని ఉన్నతంగా చూడు, ఆమెకి ఏ స్థానం ఇవ్వాలో ఆ స్థానం ఇచ్చి గౌరవించు. రేపే ఎల్లుండో పెళ్ళవుద్ది, జాగ్రత్త చూసుకో, లేకపోతే రిటర్న్ టికెట్ అన్నాను. పాస్టర్ గారు అంటుంటారు కదా, అని చెప్తే ఓహో అదండి, నాకు వేరే పాస్టర్ గారు వేరే విధంగా చెప్పారండి అని అన్నప్పుడు నేను చెప్పాను, అవన్నీ అలా కాదు, మరి ఈ విధంగా నువ్వు చూడటం అనేది చాలా మంచిది అని తెలియజేయటం జరిగింది. రెస్పెక్ట్ అంటే గౌరవించుకోవాలి ఒకరినొకరు కూడా. ఎఫెసీయులు రాసిన పత్రిక ఐదో అధ్యాయం ఇరవై రెండు నుండి ఇరవై నాలుగు వచనాలు, అలానే ఇరవై ఎనిమిదో వచనం ఇరవై తొమ్మిదో వచనంలో కూడా చూసినట్లయితే భార్యాభర్తలు ఒకరికొకరు ఏ విధంగా గౌరవించుకోవాలనే విషయాల్ని ఇక్కడ రాయబడి ఉంటుంది. మొదటి పేతురు రాసిన పత్రిక మూడో అధ్యాయము ఒకటి నుండి ఆరు వచనాలు చూసినట్లయితే హస్బెండ్ నరిష్ అండ్ చెరిష్, నీ భార్యని ఎప్పుడూ కూడా ఆమెకి చక్కగా అన్ని విషయాలు నేర్పించుకునే వ్యక్తివిగా ఉండాలి. ఆమెని సాఫ్ట్ అండ్ మైండ్ కలిగే విధంగా. నీ భార్య రఫ్గా తయారవుతుందంటే అది ఆవిడ ప్రాబ్లం కాదు, నీ ప్రాబ్లం. ఎక్కడో ఆమె పట్ల నువ్వు తేడాగా ఉంటున్నావు కాబట్టి ఆమె రోజు రోజుకి ఆమె హృదయం కఠినమైపోతుందేమో. అందువలన భర్తలారా మీ భార్యలకు బోధించండి అని, అలానే కుటుంబానికి యజమానుడిగా ఒక భర్తను దేవుడు శిరస్సుగా ఉంచాడు కాబట్టి అన్ని విషయాల్లో కూడా ఒక మెచ్యూరిటీ లెవెల్స్ని ఇంక్రీజ్ చేయాలి. ఒక మంచి మెచ్యూరిటీలోనికి, ఒకటి స్పిరిచువల్గా అయినా సరే, వాల్యూస్ కానీ అన్ని విషయాల్లో కూడా ఆమె మీద కోపపట్టమో, తిట్టడమో, అరవటమో, నీకు అది రాదా ఇది రాదా ఏం నేర్చుకోలేదు అలాంటి మాటలు కాదు మాట్లాడాల్సింది. ఒక మెచ్యూరిటీని డెవలప్ చేస్తూ తెలియని వాటిని మాస్టర్ ఏం చేస్తాడు, స్టూడెంట్కి నేర్పిస్తాడు. తను స్టూడెంట్ అనేది కాకపోయినప్పటికీ కూడా నువ్వు నేర్పించే స్థానంలో దేవుడు పెట్టాడు. దేవుడు అది ఆశిస్తున్నాడు కూడా. అబ్రహాము సారమ్మకు చెప్పి తీసుకుని వెళ్ళాడు, ఒప్పింపజేసి తీసుకుని వెళ్ళాడు, నొప్పించకుండా తీసుకుని వెళ్ళాడు. నువ్వు కూడా నీ జీవితకాలం అంతా నీ భార్య నీ కోసం ప్రాణం పెట్టి నీతో నడుస్తుంది. అయితే ఆమెకు అన్ని విషయాల్లో కూడా బోధించుకునేవాడివిగా, ఉపదేశించుకునేవాడివిగా, ఒక సాఫ్ట్ హార్ట్తో అర్థం చేసుకునే ఒక మంచి మనస్సు కలిగిన వాడిగా, తల్లిదండ్రులు మరిపించడం అనేది అయ్యే పని కాదు, కానీ మీతోనే ఉంటారండి, అమ్మా నాన్న దగ్గరికి రేపు వెళ్తానులేండి అనే స్థాయికి తీసుకొచ్చావంటే హండ్రెడ్ మార్క్స్ని, రేపు వెళ్తానులేండి మమ్మీ డాడీ దగ్గరికి, మీ దగ్గరే ఉంటారు, ఉండాలనిపిస్తుంది అని ఎప్పుడు అంటుందంటే ఆడపిల్ల అంత ప్రేమని ఆప్యాయతని స్వీకరించినప్పుడు. పుట్టినింటి నుంచి మెట్టినింటికి వచ్చిన కుమార్తె గౌరవించబడినప్పుడు ఆ ఇంటికి గౌరవం ఉంటుంది, ఆ గౌరవాన్ని ఆమె నిలబెడుతుంది, అదే రీతిగా ఘనపరుస్తుంది కూడా. అందువలన రెస్పెక్ట్ అనేది కలిగి ఉండి. నాలుగోదిగా ఫెయిత్ఫుల్నెస్, నమ్మకస్తులుగా ఉండండి. నమ్మకస్తులకి యథార్థవంతులకి దేవుడు ఏ మేలు చేయక మానడు. భార్యాభర్తలు ఒకరి పట్ల ఒకరు నమ్మకస్తులుగా ఉండాలని ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయము ముప్పై ఒకటో వచనం. మాటలోను క్రియలోను ఆలోచనలోను మీ టైమింగ్స్ విషయాల్లో అన్నిట్లో కూడా భార్యాభర్తలు ఇద్దరు అడుగుతారు ఎక్కడికి వెళ్ళారు అని అడిగినప్పుడు కోప్పడకూడదు. అన్ని విషయాల్లో కూడా ట్రాన్స్పరెంట్గా ఉండాలి. నమ్మకస్తులుగా ఉన్నప్పుడు ఆ బ్లెస్సింగ్స్ అనేవి చాలా అద్భుతంగా ఉంటాయి.